Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు సుమారు 400 పైగా రైతులు అయితే ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీక్షలు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. మొన్నటి మొన్న మహబూబ్ నగర్ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున అయితే దీక్ష చేపట్టింది, అది విజయవంతంగా ముగిసింది. మరోపక్క చూసుకుంటే గతంలో సంక్రాంతికి ముందు నల్గొండలో ఆ దీక్ష చేపట్టే ప్రయత్నం అయితే చేసింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏదైతే అనుమతులు ఇవ్వకపోవడంతో తిరిగి ఈ మధ్య కాలంలో పెడదామనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఆ పోలీసులకు ఏదైతే విజ్ఞప్తి చేస్తున్న యెడల వాళ్ళు పోలీసులు అయితే అక్కడ ఉన్నటువంటి దీక్షకు ఇప్పటి వరకు కూడా అనుమతించలేదు. దీని గురించి మనతో మాట్లాడడానికి వేముల పాండు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 400 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దట్టు రేవంత్ రెడ్డి పదే పదే ఇది రైతుల ప్రభుత్వం అని చెప్తూ రైతు పండుగలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించిండు. ఈ రైతులు ఆత్మహత్య చేసుకోవడం పట్ల మీరు ఎట్లా చూస్తారు? అది
ఈరోజు Congress ప్రభుత్వం ఏదైతే చేస్తుందో రైతుల పట్ల వాళ్ళు చాలా ఇబ్బందికరమైన సమస్యలు ఉన్నారు. రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. నిన్నకి నిన్న మన ఆదిలాబాద్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదే నల్గొండలో కేటీఆర్ దీక్ష పెడితే నల్గొండ ఉమ్మడి నల్గొండ Congress నాయకుల బండారు బయటపడతాయని ధర్నాకు పర్మిషన్ ఇవ్వకపోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు ఇంతవరకు మా రైతు భరోసా పేరిట కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులకు ఈ పూట పూట పంట పంటకు రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఎలాంటి రైతు భరోసా కూడా ఇవ్వకపోవడం వల్ల రైతులు చాలా నిరుత్సాహంతో, అదేవిధంగా కరెంటు కూడా ఇబ్బందితో ఉంది. కాబట్టి రైతుల పక్షాన మాట్లాడనీకి రైతులు ఇప్పుడు రైతులు దీక్ష కోసం కేటీఆర్ వస్తుంటే మన Congress నాయకులు అడ్డుపడడం జరిగింది.
ఎందుకు పదే పదే రైతులు అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి గతంలో కూడా అక్కడ అనుమతులు ఇవ్వలేదు, మళ్ళీ పెట్టుకున్నా కూడా మళ్ళీ అనుమతి క్యాన్సిల్ చేసే ప్రయత్నం అయితే Congress పార్టీ చేస్తుంది, ఎందుకు అనుకోవచ్చు?
నల్లగొండ అంటేనే ఉద్యమాల గడ్డ. ఈ ఏ ఉద్యమమైనా రైతు ఉద్యమమైనా నల్లగొండ నుండే స్టార్ట్ అవుతుందని గవర్నమెంట్ భయపడుతుంది. గవర్నమెంట్కు కట్టమైన దిట్టమైన ప్రతిపక్షము ప్రజలు గట్టిగా వాళ్ళను వ్యతిరేకిస్తారని ఈ నల్లగొండ ప్రజలకు దగ్గర అవుతుందని బీఆర్ఎస్ పార్టీ అందుగురించే దాన్ని ధర్నాకు వ్యతిరేకిస్తుంది. ధర్నాకు ఏ విధంగా అయినా పర్మిషన్లు తెచ్చుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. ఏ విధంగా హైకోర్టు ద్వారా అయినా ప్రజాస్వామ్యంలో ఎలాంటి ధర్నాలకైనా హక్కు ఉంటుంది. ఆ లీగల్ పరంగా చట్టపరంగా మన పర్మిషన్లు తెచ్చుకొని ఆ దీక్ష నిర్వహిస్తామని కోరుతున్నాం.
అంటే రైతుల ప్రభుత్వం అంటున్నారు, మరో పక్క చూసుకుంటే పూర్తి మొత్తంలో రైతుల రుణమాఫీ చేసినాం అంటున్నారు, అదేవిధంగా సన్నవడ్లకు 500 బోనస్ కూడా ఇస్తున్నాం. ఇట్లాంటి టైంలో Congress పార్టీ ఏదైతే Congress పార్టీ చేస్తున్న ఆరోపణ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కావాలనే రైతులను కుట్రపూరితంగా ప్రేరేపిస్తున్నది, మా మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నదని చెప్తున్నారు.
ఎక్కడో కొందరికి ఎక్కడో ఏదో ఒక మూలంలో రుణమాఫీ చేసి రైతు భరోసా వేసి మేము రుణమాఫీ చేసినాము రైతు భరోసా చేసినాము అని ప్రజలను మలోభపెట్టి వాళ్ళకు ఇబ్బందులకు గురి చేసి రైతుకు ఈరోజు ఎరువులకు కూడా వస్తలేవు. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తగిన టైంకు ఎరువులు యూరియా అన్నీ వచ్చేటి. ఈరోజు ఎలాంటి రైతులకు అందుతలేదు. తద్వారా ప్రజలలో కేసీఆర్కు కేటీఆర్కు ప్రజలలో ఆదరణ పెరుగుతుందని, మా పని అయిపోతుందని భయంతో ఇవాళ నల్గొండలో రైతు దీక్షను భగ్నం చేయ ప్రయత్నంలో ఈ Congress నాయకులు ఉండడం జరుగుతుంది.